ఆశయాలను, గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. కాపాడుతాం, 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 కాపాడుతాం. గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను, గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను, గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను, గట్టు గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను, గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రికార్డులను తారుమారు చేసిన వారిపై వెంటనే చర్యలు చర్యలు తీసుకోవాలి. రికార్డులు తారుమారు చేసినటువంటి వాళ్ళ పైన అటువంటి అధికారులను వెంటనే, అధిక హరిజన ఆస్తులు ఆస్తులను తారుమారు చేసిన వెంటనే, హరిజన ఆస్తులు కబ్జాదారులను వెంటనే, హరిజన ఆస్తు ఆస్తులను తారుమారు చేస్తూ రికార్డులు తారుమారు చేస్తున్నటువంటి అధికారులను వెంటనే, రికార్డులను తారుమారు చేసిన అధికారులను, శ్రీ గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను, గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను, గట్టు వెంకటరామప్ప గారి ఆశయాలను. హాస్టల్ స్థలాన్ని కబ్జాదారులను వెంటనే, హరిజన హాస్టల్ స్థలాన్ని కబ్జా చేసిన వారిని వెంటనే, హరిజన హాస్టల్ స్థలాన్ని కబ్జా చేసిన వారిని వెంటనే, హరిజన హాస్టల్ స్థలాన్ని కబ్జా చేసిన వారిని వెంటనే, హరిజన హాస్టల్ స్థలాన్ని కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. గట్టు వెంకటరమణ ఆశయాలను, గట్టు వెంకటరమణ ఆశయాలను కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. కాపాడుతాం, కాపాడుతాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. గట్టు వెంకటరమణ ఆశయాలను, గట్టు వెంకటరమణ ఆశయాలను. దళితుల ఐక్యత. తారుమారు హాస్టల్ తారుమారు చేసిన ఆఫీసర్లను వెంటనే, స్థలాన్ని హాస్టల్ స్థలాన్ని కబ్జా చేసిన వారిని వెంటనే, కబ్జా చేసిన స్థలాన్ని వెంటనే, హాస్టల్ స్థలాన్ని కబ్జా చేసిన వారిని వెంటనే, హాస్టల్ స్థలాన్ని కబ్జా చేసిన వారిని వెంటనే, తారుమారు చేసిన ఆఫీసర్లని, హాస్టల్ స్థలాన్ని తారుమారు చేసిన ఆఫీసర్లని.
మిత్రులారా, ఈరోజు గట్టు వెంకటరమణప్ప గారి స్థాపించినటువంటి హరిజన హాస్టల్ను కొంతమంది అధికారులు, కొంతమంది కబ్జాదారులు కలిసి ఆస్తులను తారుమారు చేయడం ఇప్పటికి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలుగా వాటిపైన చర్యలు తీసుకోలేదని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ యొక్క హరిజన ఆస్తులకు సంబంధించినటువంటి ఆస్తులను ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ యొక్క ఆస్తికి సంబంధించినటువంటి వివరాలు ఎవరైతే తారుమారు చేశారో ఆ రికార్డులు వెంటనే హరిజన హాస్టల్ పేరు మీద, మరి హరిజన హాస్టల్కు సంబంధించినటువంటి ఈ యొక్క కమిటీ పేరు మీద రాయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ యొక్క హరిజన హాస్టల్ ద్వారా అనేక మంది మాలా మాదిగా ఎరికిల సుగాలిగా వాళ్ళు ఎంతో మంది చదివి చదివి ఉన్నత పదవులు అలంకరించి ఈ రోజు అది ఉన్నత స్థాయి నుంచి మరి ఈ రోజు ఆ యొక్క హాస్టల్ దుష్ట స్థితికి వచ్చినటువంటి సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మరి అదే విధంగా వివిధ కుల సంఘాలు, మాదిగ సంఘాలు అన్ని ఏకమై ఈ రోజు ప్రత్యేకంగా వంట వార్పు అనేటువంటి కార్యక్రమంతో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టుతున్నాం. ఆ దానికి సంబంధించి ఈ కార్యక్రమానికి మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితితో పాటు మహాజన సోషలిస్ట్ పార్టీ నాయకులు, అదేవిధంగా మరి చాపిరి సర్పంచ్ అయినటువంటి జగదీష్ గారు, మరి చాబాల సర్పంచ్ అయినటువంటి జగదీష్ గారు, మరి అదే విధంగా మీనుగ గోపాల్ గారు, అదే విధంగా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఎల్లన్న గారు, మిగతా నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు ఈ గ్రామానికి సంబంధించి. మరి అదే విధంగా ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాదిగలందరూ ఇక్కడ వచ్చి ఉన్నారు. ముందుగా సర్పంచ్ గారు రెండు విషయాలు మాట్లాడి వినిపించాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు మనం ఎంఆర్ఓ కార్యాలయం ముందు వంట వార్పు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆ రోజు మహనీయులైనటువంటి శ్రీ గట్టు వెంకటరమణప్ప గారు శ్రీ గాంధీ హరిజనోద్ధరణ కార్యక్రమంకి కట్టుబడి కట్టుబడి మరి ఆ రోజు మహనీయులు దళిత పేద విద్యార్థుల కోసం హాస్టల్ స్థాపించడం జరిగింది. మరి ఆ రోజు ఈ ఉరవకొండ తాలూకాలో ఉన్నటువంటి దళిత నాయకులందరూ కూడా
హరిజన హాస్టల్ కబ్జా చేసిన దండా నారాయణ స్వామి, భూశెట్టి గోవిందప్ప శెట్టిపై ఎస్సీ అట్రాసిటీ కేసు వెంటనే. హరిజన హాస్టల్ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వీరారెడ్డి, భూశెట్టి గోవిందప్ప శెట్టి, దండా నారాయణ స్వామిపై వెంటనే, ఎంఆర్ఓ గారు వెంటనే, ఎంఆర్ఓ ఇంట్లో వెంటనే, గతంలో మాదిరిగా హరిజన హాస్టల్లో ఆన్లైన్ లో నమోదు వెంటనే, గతంలో మాదిరిగా ఆన్లైన్ లో హరిజన హాస్టళ్లను వెంటనే.
సారు మూడు వారాలు టైం ఇచ్చినాడు, మరి దానికి ఎందుకని
మూడు మూడు వారాలు టైం ఇచ్చాడు. ఆ తర్వాత నో రిజల్ట్. ఏం చెప్తారు చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఏదైతే ఆందోళన చేస్తున్నారో గాంధీ హరిజన hostel five thirty three B one survey number సంబంధించి నేను గత ఇప్పటికి రెండు వారాలు అన్నాను, మూడు వారాలు అయ్యింది వాస్తవము. నేను మూడు వారాల కిందట నేను ఏదైతే మాట ఇచ్చానో అదే మాటగా కట్టుబడి ఉన్నాను. ఆ మాట పైననే నేను నా ప్రయత్నము చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు కలెక్టరేట్కు మళ్ళీ మీరు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఫైల్ పంపడం జరిగింది. దాన్ని నిత్యము ఫాలో అప్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లో ఖచ్చితంగా మీ పని అవుతుంది. అది ప్రభుత్వ భూమిని దాన్ని ఎక్కడ ఒక ఎవరు ఆక్రమించినా కూడా దానిపైన క్రిమినల్ కేసు చేసుకుంటారు, చేస్తారు, అవన్నీ చేస్తారు. దానికి ఏం
పోలీసు పోలీసులకి లెటర్ పంపించండి. దాంట్లో మేము పేర్లు కూడా మెన్షన్ చేశాము. గోవిందప్ప, గోవిందప్ప, నారాయణ స్వామి, వీరారెడ్డి. పెద్దాయన, పెద్దాయన ఉండండి, ఉండండి, పెద్దాయన. పెద్దాయన. అందరూ మాట్లాడకండి, ఎవరింటి వాళ్ళు మాట్లాడితే దానికి ప్రయోజనం లేదు. ఫోటో తీసుకో, ఏ, ఫోటో తీయండి. రా, రా, తీ, జరుగు, జరుగు, జరుగు.
దూరం జరగండి, వెనక్కునండి.
మంచి ఫోటో తీసుకోండి, బాగా వచ్చారు. మంచి మంచి
ఐక్యత.
ఆగండి, ఆగండి. ఆగండి అబ్బా.